యో మామ, నీ పాసు గోల. ఒక ఇల్లు కట్టాలంటే సోడా కొట్టినంత ఈజీ కాదు మామ. ఇటుక ఇటుక పేరుస్తూ పోతే ఇల్లు అవుతుంది. ఇటుక, ఇసుక, కంకర, గునాదిరాయి, మొరము ఇలాంటి సవా లక్ష ఐటమ్స్ కావాలా. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్కరి దగ్గర తిరగాలంటే బాటా చెప్పులు వేసుకున్నా అరిగిపోవాల్సిందే మామ. అటువంటి టెన్షన్లు తలనొప్పులు లేకుండా ఇటుక, ఇసుక, కంకర, గునాదిరాయి, మొరము మొదలగున ఐటమ్స్ అన్ని ఒకే చోట లభిస్తూ ఉన్నాయి మామ. అది ఎక్కడో లక్ష కిలోమీటర్ల దూరంలో లేదు మామ, మన మదనపల్లి సంకలోనే మన సర్కార్ తోపు ఉంది కదా మామ, అందులో ఉంది మామ. దాని పేరే పిఎంఎఫ్ బ్రిక్స్ ఫ్యాక్టరీ మామ. వీళ్ళ దగ్గర చాలా నాణ్యమైన ఇటుకలు లభిస్తూ ఉన్నాయి మామ. ఒక్క ఇటుక ఇసిరినామంటే గుండు పగలాల్సిందే మామ, అంత స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఎందుకంటే వీరు ఇటుక తయారీకి మూడు నుంచి నాలుగు రకాల మట్టి ఉపయోగిస్తున్నారు మామ. అలాగే వీటిని కాల్చి వాత పెట్టేదానికి చింతపొట్టు, బొగ్గు ఉపయోగిస్తున్నారు. యో మామ, నీది మదనపల్లి అయినా మదనపల్లి చుట్టుపక్కల యాడ్ నుంచి అయినా టెన్షన్ ఏం పెట్టుకోవాల్సిన పని లేదు మామ. జేబులో ఉండే చెల్లు తీసి ఒక్క నొక్కు నొక్కినావంటే ఒక్క కాల్ చేస్తే చాలు మామ, యాడికైనా మనకు ఎన్ని ఇటుకలు కావాలంటే అన్ని ఇటుకలు లోళ్ళు లోళ్ళు పంపించేస్తారు మామ ఛానల్లో. మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల యాడికైనా సరే మామ ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తున్నారు. అదే కొద్దిగా దూరం అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీరు పెట్టుకుంటే ఎన్ని ఇటుకలు కావాలంటే అన్ని ఇటుకలు లోళ్ళు లోళ్ళు పంపించేస్తారు మామ. కేవలం ఇటుకలే కాకుండా కన్స్ట్రక్షన్ కి అవసరమయ్యే ఇసుక, కంకర, గునాదిరాయి, మొరము ఇంకా అనేక ఐటమ్స్ లభిస్తూ ఉన్నాయి. అన్ని ఒకే చోట ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. మరి రేటు ఏమై ఉంటుందో ఏమో అబ్బా అని చెప్పి టీ స్టాల్ ముందర కూర్చొని బీడీ తాగుతూ పేపర్ చదువుతూ తెగ ఆలోచించదు మామ. అన్ని చోట్ల విచారించుకో, రేట్ చెక్ చేసుకో, బీపీ చెక్ చేసుకో, షుగర్ చెక్ చేసుకో. ఏది చెక్ చేసుకున్నా అన్ని వాటిపైన వంద రూపాయలు రెండు వందల రూపాయలు డిఫరెన్స్ ఉండనే ఉంటుంది. అలాగే ఏదైనా పది లోడ్లు ఇరవై లోడ్లు ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే లోడు పైన ఐదు వందలు తగ్గింపు ఉంటుంది. ఇక శివరాఖరిగా చెప్పేది ఏమంటే మామ, మీ ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఇటుక కానీ, ఇసుక కానీ, కంకర కానీ, గునాదిరాయి కానీ ఏదన్నా కావాలంటే కేవలం ఒక్క కాల్ చేయండి మామ. పైనే ఉంది నంబరు.